ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ఈ ద్రోహి గత 7 సంవత్సరాలుగా మీ ఇంట్లో విధ్వంసం సృష్టిస్తున్నాడు. వృశ్చిక రాశి వారికి ఆగస్టు నెల చివరిలో జరిగేది ఇదే. ఆ ద్రోహి ఎవరో ఇప్పుడే తెలుసుకోండి. అయితే ఏ ద్రోహి కారణంగా గత 7 సంవత్సరాలుగా మీ ఇంట్లో విధ్వంసం కలుగుతుంది, అలాగే ఈ యొక్క ఆగస్టు నెల చివరిలో వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం జరగబోయేటటువంటి అంశాలు ఏంటి, అలాగే ఆ ద్రోహి పన్నే కుట్రల నుండి వృశ్చిక రాశి వారు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా తప్పించుకోగలుగుతారు, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. vruschika rasi అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, అలాగే జ్యేష్ఠ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాల కింద జన్మించిన వ్యక్తులు vruschika rasi పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి కుజుడు. ఈ యొక్క vruschika rasi వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక వీరు సహనాన్ని అధికంగా కలిగి ఉంటారనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క vruschika rasi వారికి ఇతరులను బాధించే మనస్తత్వం అస్సలు ఉండదు. ఎప్పుడైనా సరే ఇతరుల మంచినే కోరుకుంటారు తప్ప ఇతరుల చెడును, వారికి కీడు జరగాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరు కోరుకోరు. అలాగే వారి యొక్క మంచి కోసం, అంటే ఇతరుల యొక్క మంచి కోసం ఏదైనా సహాయం చేయడానికి కూడా ఈ vruschika rasi వ్యక్తులు ముందు వరుసలో ఉంటారనే చెప్పుకోవాలి. అలాగే ఎవరికైనా సహాయం చేయటం కోసం వీరు వారి యొక్క శక్తికి మించిన సహాయాలు కూడా కొన్ని సందర్భాల్లో చేసి కుటుంబ సభ్యులతో వాగ్వాదాలను కూడా కొని తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే వినోదాలపై, విలాసాలపై కూడా అధిక ఆసక్తిని ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ కారణం వల్ల డబ్బు అధికంగా వెచ్చించే పరిస్థితులు కూడా వీరి యొక్క జీవితంలో కనిపిస్తూ ఉంటాయి. అలాగే vruschika rasi వారు ఎవరైతే ఉన్నారో మీ ప్రియమైన వ్యక్తి, అంటే అది మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు, లేకపోతే మీ యొక్క ప్రేమ భాగస్వామి కావచ్చు, మీకు వారికి మధ్యన మూడవ వ్యక్తి జోక్యం అనేది మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను సృష్టిస్తుంది. కాబట్టి ఈ విషయంలో మాత్రం vruschika rasi జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క vruschika rasi వారు ఏ సమయంలో చూసినా కానీ వారి యొక్క కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు కలిగి ఉండటానికి ఎక్కువగా ఆసక్తిని కనపరుస్తూ ఉంటారు. అంటే కుటుంబ సభ్యులను అశ్రద్ధ చేసే మనస్తత్వం ఈ vruschika rasi వారిలో అస్సలు ఉండదు. అలాగే బంధాలను నిలుపుకోవటం కోసం ఎంత దూరమైనా వెళ్తారనే చెప్పుకోవాలి. అంటే బంధాలను నిలుపుకోవటం కోసం కొన్నిసార్లు రాజీ పడాల్సిన పరిస్థితి వస్తే వీరు ఏమాత్రం వెనకంజ వేయకుండా మేమెందుకు రాజీ పడతాం అనే ఒక భావన లేకుండా రాజీ పడే మనస్తత్వాన్ని ఈ vruschika rasi ప్రజలు కలిగి ఉంటారు. ఈ విధంగా బంధాలను కాపాడుకునే మనస్తత్వం ఈ యొక్క vruschika rasi వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ యొక్క vruschika rasi వారికి సంయమనం, సహనం అనేది కూడా అధికంగా ఉంటుంది. ఓపికతో ఫలితాల కోసం ఎదురు చూసే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అయితే vruschika rasi వారి యొక్క జాతకం ప్రకారం ఈ ద్రోహి గత 7 సంవత్సరాలుగా మీ ఇంట్లో పెను విధ్వంసాన్ని సృష్టిస్తున్నారు. జాగ్రత్తగా ఉండాలి. అది మీ కుటుంబ సభ్యులే కావచ్చు, లేకపోతే మీకు అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తులు కావచ్చు, లేకపోతే మీకు దగ్గరి బంధువులు కావచ్చు. ఇలా ఎవరైనా సరే మీకు మీ యొక్క జీవితంలో మీ ఇంట్లో విధ్వంసం సృష్టించడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా వ్యక్తి మీరు ఏదైనా పని చేస్తున్నప్పుడు మీరు చేసే పని మంచిది కాదు, దాని ఫలితం చెడుగా ఉంటుంది అని తెలిసి కూడా మిమ్మల్ని వారు ప్రోత్సహిస్తున్నట్లయితే కనుక ఆ వ్యక్తి మీ యొక్క ద్రోహి అని మీరు అర్థం చేసుకోవాలి. అంటే చాలా మట్టుకు మనం చూస్తూ ఉంటాం, పెద్దలు కూడా ఈ మాట చెబుతూ ఉంటారు. అంటే మనల్ని గద్దించైనా సరే మనల్ని మంచి మార్గంలో నడిపించడానికి ప్రయత్నం చేసే వ్యక్తులే మనకు శ్రేయోభిలాషులు. మనం తప్పు చేస్తున్నామని తెలిస్తే ఆ తప్పును సరిదిద్దటానికి ప్రయత్నం చేసేవారే. మనల్ని ఒక మాట అనైనా సరే అండి, లేకపోతే ఒక దెబ్బ వేసైనా సరే మనం చేస్తుంది తప్పు అని ఎవరైతే చెప్తున్నారో వారి మీద ఏమాత్రం కోపం తెచ్చుకోకండి. అటువంటి వ్యక్తులే మీ యొక్క శ్రేయోభిలాషులు అని మీరు గుర్తించాలి. మనం తప్పు చేస్తున్నామని తెలిసి కూడా మనల్ని హెచ్చరించకుండా ప్రోత్సహిస్తున్నట్లయితే కనుక అటువంటి వ్యక్తులే ద్రోహులు. అంటే మీ యొక్క జీవితంలో మీరు చెడు ఫలితాలను ఎదుర్కోవాలని, మీరు ఆర్థికంగా దిగజారిపోవాలని, మీ కుటుంబ సభ్యులతో మీకు గొడవలు జరగాలని ఈ విధంగా ఎన్నో రకాలుగా కుట్రలు పన్నుతూ ఉంటారు. అందుకే మీరు చెడు పనులు చేస్తున్నా కానీ, తెలియక పొరపాట్లు చేస్తున్నా కానీ ఆ పొరపాట్లను, ఆ తప్పులను వారు ప్రోత్సహిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఉన్నారు. జాగ్రత్తగా ఉండాలి. మీ తల్లిదండ్రులతో మీకు విభేదాలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే మీ యొక్క ప్రేమ భాగస్వాములతో కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వామితో కావచ్చు, మీకు విభేదాలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే మీ తోబుట్టువుల మధ్య కూడా గొడవలు క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అది ఎవరైనా అయి ఉండొచ్చు, మీ ఆడపడుచులు కానీ, అత్తా మామలు కానీ, పురుషులకైనా సరే అండి, మీ యొక్క అత్తింటి సభ్యులు కావచ్చు, లేకపోతే మీ యొక్క అన్నదమ్ములు కావచ్చు, వారి యొక్క భార్యలు కావచ్చు, ఇలా ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యులు కానీ, దగ్గరి బంధువులు కానీ, సన్నిహితులు కానీ, లేకపోతే మీతో చాలా సన్నిహితంగా ఉంటూ మిత్రులుగా కొనసాగుతూ మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు కూడా అయి ఉండొచ్చు. అటువంటి ద్రోహి మీ జీవితంలో ఉన్నారు. గత 7 సంవత్సరాలుగా మీ ఇంట్లో విధ్వంసాలన్నింటికీ కూడా కారణం ఆ వ్యక్తే. ఈ విషయాన్ని మీరు గమనించి ఆ వ్యక్తి పన్నే కుట్రల నుండి మీరు తప్పించుకోగలిగితే మాత్రం మీ యొక్క జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. ఈ విషయాన్ని అర్థం చేసుకుని కనుక మీరు ముందుకు సాగితే మీ జీవితంలో ఇక ఎటువంటి లోటుపాట్లు అనేవి ఉండవు. అలాగే మీరు ఆర్థిక పురోగతితో పాటు మీ యొక్క కుటుంబ సభ్యుల మధ్య సత్సంబంధాలు ఏర్పడతాయి. అలాగే మీరు ఏ పని చేసినా కానీ ఆ పని విజయవంతంగా పూర్తవుతుంది.
ఆ పని తాలూకు ప్రతిఫలం కూడా ఖచ్చితంగా మీకు దొరికి తీరుతుంది. కాబట్టి ఈ అంశంలో కూడా ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆగస్టు నెల చివరిలో కూడా మీ యొక్క జీవితంలో ఊహించని అద్భుతమైన ఫలితాలనైతే మీరు చూస్తారు. అంటే ఆ ద్రోహి కారణంగా మీకు కుటుంబ సభ్యులతో కొన్ని గొడవలు జరిగే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా మీ యొక్క జీవితంలో ఆర్థికపరమైన పురోగతి మాత్రం ఆ భగవంతుడు మీకు అనుగ్రహించబోతున్నాడు. మీ యొక్క వృత్తి జీవితంలో కావచ్చు, వ్యాపార జీవితంలో కావచ్చు, ఉద్యోగ జీవితంలో కావచ్చు, మీరు ఎటువంటి ఫలితాలనైతే ఆశిస్తూ చాలా రోజులుగా వాటి కోసం ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలు ఫలించి ఖచ్చితంగా అటువంటి ఫలితాలు దక్కే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఆగస్టు నెల చివరిలో వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఆ ద్రోహి కారణంగా మాత్రం మీకు కొన్ని ప్రతికూల అంశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా వ్యాపారస్తులకి వ్యాపారంలో అధిక లాభాలు ఉన్నాయి. దీని గురించి మీరు బాధపడాల్సిన అవసరం లేనప్పటికీ వ్యాపార భాగస్వాములతో మాత్రం గొడవలు ఉన్నాయి. ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కఠినంగా దురుసుగా మాట్లాడితే మాత్రం లేనిపోని తలనొప్పులు మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో కూడా వాగ్వాదాలు వచ్చే పరిస్థితి ఉంది. ఈ అంశంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మీ యొక్క రిలేషన్ ఏదైనా సరే, మీ యొక్క కుటుంబ సభ్యులతో అయినా సరే అండి, లేకపోతే మీ యొక్క తోబుట్టువులతో కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వామితో కావచ్చు, మీ యొక్క బంధం ఏ విధంగా ఉన్నా సరే అండి, దాని గురించి అవతలి వ్యక్తితో మీరు చర్చించకూడదు. ఒకవేళ చర్చిస్తే కనుక వారు మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తులైతే కనుక మీ మధ్య బంధాన్ని నిలపటానికి ప్రయత్నం చేస్తారు. అంతేకాని మీకు సపోర్ట్ చేస్తున్నట్లుగా మాట్లాడి అవతలి వ్యక్తులను నిందిస్తున్నట్లుగా మాట్లాడి మిమ్మల్ని రెచ్చగొడుతున్నారంటే మాత్రం ఖచ్చితంగా వారు మీ పైన కుట్రలు పన్నుతున్నారని అర్థం చేసుకోవాలి. అటువంటి వ్యక్తులకు మీ యొక్క పర్సనల్ విషయాలు, వ్యక్తిగత విషయాలు, కుటుంబ బాంధవ్యాల గురించినటువంటి అంశాలు ఏవి కూడా చర్చించకూడదు. ఈ అంశంలో తగిన జాగ్రత్త మాత్రం ఖచ్చితంగా వృశ్చిక రాశి వారు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా మీ జీవితంలో ఆ ద్రోహి ఎవరో గుర్తించినట్లయితే వారికి దూరంగా ఉండటం చాలా ఉత్తమం. అంటే అలాగని వారితో గొడవలు పడాల్సిన అవసరం లేదండి. అంటే వారితో మీ యొక్క పర్సనల్ విషయాలు చర్చించకండి, ఆర్థికపరమైన అంశాల గురించి చర్చించకండి. అలాగే ఎవరికీ చెప్పకూడనటువంటి ఏవైనా పర్సనల్ విషయాలు, రహస్యాలు ఏమున్నా కానీ అటువంటి వ్యక్తులతో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చర్చించకూడదు. చర్చించారంటే మాత్రం లేనిపోని సమస్యలను మీకు మీరే కోరి కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కాబట్టి ఈ అంశంలో వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.